కరీంనగర్ అంబేద్కర్ రోడ్లో కీర్తి మెడికల్ స్టోర్స్ జూన్ 6న గొప్ప ప్రారంభం. ఈ ప్రారంభోత్సవానికి మీ అందరికీ ఇదే మా ఆహ్వానం.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. నిన్న జరిగినటువంటి హోరాహోరీ మ్యాచ్లో ఆర్సీబీ విజయకేతనం ఎగిరేసింది. ఈ సాల కప్ నమ్దే అంటూ చాలా మంది కూడా అటు ఆర్సీబీ ఫ్యాన్స్ ఈ సాల కప్ నమ్దే అంటూ వాళ్ళు ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా అలా స్లోగన్ ఇస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా ఈ సాల కప్ నమ్దే అనుకుంటూ ఇటు ట్రోలర్స్ కూడా అదేవిధంగా రెచ్చిపోయేవాళ్ళు. సో ఏదైతే 18 ఏళ్ళ నుండి ఎదురు చూసినటువంటి కళ నెరవేరింది. నిన్న ఫైనల్లో పంజాబ్ కింగ్స్ పైన విజయకేతనం ఎగిరేసి 18వ ఐపీఎల్ కప్ను తన సొంతం చేసుకుంది ఆర్సీబీ. సో నిన్న ఆర్సీబీ మ్యాచ్ గెలిచిన అనంతరము ఆ గ్రౌండ్లో చూస్తే అంతా కోలాహలం, అభిమానుల అరుపులు, అదేవిధంగా ఎన్నో ఎమోషన్ సీన్స్ కూడా చూడడం జరిగింది. ఏకంగా మ్యాచ్ గెలిచిన అనంతరం విరాట్ కోహ్లీ తన ఎమోషన్ అవుతూ ఆయన చూసినటువంటి సీన్ అందరినీ కూడా చాలా కంటతడి పెట్టించింది ఆ సీన్ అంతా కూడా. ఎందుకంటే ఆర్సీబీ ఎప్పుడైతే ఐపీఎల్ స్టార్ట్ అయిందో 2008 నుండి ఇప్పటి వరకు ఒకటే టీము తనని తీసుకుంటుంది, అదే టీంలో కొనసాగుతున్నాడు. కానీ వరల్డ్ కప్ టీంలో కప్పును తెప్పించినటువంటి విరాట్ కోహ్లీ, T20 world కప్లో ఆ కప్పు తెప్పించినటువంటి విరాట్ కోహ్లీ ఐపీఎల్ కప్ను ఎప్పుడు తీసుకొస్తారని చెప్పేసి అటు అభిమానులతో పాటు విరాట్ కోహ్లీ కూడా చాలా అనుకునేవారు. కానీ ఎప్పుడు కూడా నెరవేరలేదు. 2-3 సార్లు ఫైనల్కి వచ్చినప్పుడు కూడా ఫైనల్లో ఓడిపోవడం జరిగింది. సో మొత్తానికైతే నిన్న మ్యాచ్లో విజయకేతనం ఎగరేసి ఐపీఎల్ 18వ కప్ని అయితే తన సొంతం చేసుకుంది ఆర్సీబీ. అయితే నిన్న మ్యాచ్ గెలవడంతో కరీంనగర్లో అర్ధరాత్రి అభిమానులందరూ కూడా హంగామా చేశారని చెప్పుకోవచ్చు. నిన్న కొన్ని ప్రాంతాలు ఏదైతే తెలంగాణ చౌక్ కావచ్చు, ఖమ్మం లాంటి ప్రాంతాల్లో అభిమానులు చేరుకొని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆర్సీబీ అంటూ అరుస్తూ కేకులు వేస్తూ క్రాకర్స్ కాల్స్తూ చాలా ఎంజాయ్ చేయడం జరిగింది. అర్ధరాత్రి సమయంలో కమాన్ ప్రాంతంలో నిన్న ఆర్సీబీ ఫ్యాన్స్ చాలా మంది గుమిగూడడంతో అక్కడ కోలాహలం వాతావరణం కనిపించింది. ఒక్కసారిగా కరీంనగర్లో ఉన్నటువంటి చాలా ప్రాంతాల ప్రజలు, అంటే ఒక ఏరియా కాకుండా చాలా ప్రాంతాల నుండి యువకులు అందరూ కూడా అక్కడ చేరుకొని ఆర్సీబీ విరాట్ కోహ్లీ అంటూ స్లోగన్ చేస్తూ తమ ఎంజాయ్మెంట్ చేయడం జరిగింది. 18 సంవత్సరాల కల నెరవేరిందంటూ చొక్కాలు చించుకుంటూ అరవడం జరిగింది. అటు బైక్ ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా క్రాకర్స్ కాలుస్తూ తమ పండుగ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడే ఉన్నటువంటి ఆ లారీ ఆ రోడ్డు గుండా వెళ్తున్న ప్రాంతంలో ఆ లారీతో హారంతో, ఆ లారీ హారంతో వాళ్ళు డ్యాన్స్ కూడా చేయడం జరిగింది. అంటే ఆ మ్యూజిక్ ఏదైతే లారీ హారన్ సౌండ్స్ వస్తాయి కదా, సో ఆ మ్యూజిక్ తో డ్యాన్స్ చేస్తూ అలా సంబరాన్ని వ్యక్తం చేసుకున్నారు ఆర్సీబీ ఫ్యాన్స్ అందరూ కూడా. సో మొత్తానికైతే నిన్న ఆర్సీబీ గెలవడంతో కరీంనగర్లోని ఫ్యాన్స్ మాత్రం రచ్చ రచ్చ చేశారు. అటు ఆర్సీబీ ఫ్యాన్స్ తో పాటు విరాట్ కోహ్లీ అభిమానులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేసిన పరిస్థితి ఏర్పడింది.